ఉద్యమంలో నా దేహంలోని ప్రతి కణం, నా జీవితంలోని ప్రతి క్షణం తెలంగాణకు అంకితం అని చెప్పిన. ఈరోజు మీకు మాటిస్తున్నా, నేను చచ్చిందాక నా దేహంలోని ప్రతి కణం, జీవితంలో ప్రతి క్షణం తుంగతుర్తికి అంకితం. మీరు రెడీ ఉండండి, కొట్లాడదాం కొడుకులారా, చూసుకుందాం, ఎవ్వరికి ఏం బాధ లేదు. వాస్తవానికి ఆడ మనం దాదాపు 600 నుంచి 700 మంది ఉన్నాం. వాస్తవానికి వాళ్ళు వచ్చింది 30 మంది కూడా లేరు. స్టార్ట్ గొడవ అవుతున్నప్పుడు మనోళ్ళు పోతా పోతా అంటే వద్దు, గొడవను ప్రోత్సహించొద్దు, మనం రైతుల పక్షాన్ని నిరసన తెలియజేయడం కోసం వచ్చినాం కాబట్టి దయచేసి సహకరించని చెప్పేసి బలవంతంగా ఇప్పుడు ముందర కూర్చున్న ఎల్లో టీ షర్ట్ అందరూ ఉరుకుతుంటే కూడా మా కిరణ్ గారు వాళ్ళందరూ ఆపి వద్దు వద్దు అని చెప్పి బలి మీకు ఆపినాను. రైతాంగం పక్షాన ప్రశ్నిస్తే దాడులు చేస్తామంటే దేనికైనా సిద్ధంగానే ఉన్నాము. తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర వలస పాలకులు 172 కేసులు పెట్టి 6 నెలలు జైలు పెట్ట కూడా తడవనటువంటి గడ్డరా మాది. మేమందరం జైళ్ళ పాలైన వాళ్ళమే, వందల కేసులు పెట్టుకున్న వాళ్ళమే. నువ్వు మళ్ళీ ఏం పీకుడో పీకో, దేనికైనా సిద్ధంగానే ఉంటాం, తుంగతుర్తిలో నిలబడతాం, రైతుల కోసం కొట్లాడతామని చెప్పేసి నీ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తాను. ఎవరు భయపడే పని లేదు. ఇందాక చెప్పింది అదే, నేను 30-40 మంది లేరు, మనం ఉన్న వాళ్ళంతా కొడితే కొడుకులు ఇంతగా తుమ్మితే దాంట్లో కొట్టబోతుండే, ఆయన మనం సంయమనం పాటించాం. కానీ ఎవరైతే దాడికి పాల్పడ్డారో ప్రోత్సహించారో వాళ్ళ మీద కేసులు పెట్టి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోకపోతే రేపటి నుంచి వదిలిపెట్టేది లేదు, వాళ్ళు ఎటనా పెడతామని చెప్పేసి పోలీసు యంత్రాంగాన్ని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.